స్థితప్రజ్ఞస్య కా భాషా సమాధిస్థస్య కేశవ స్థితధీ కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. శ్రీమద్భగవద్గీత నుండి 12వ అధ్యాయంలోని సాంఖ్యయోగంలోని 54వ శ్లోకం ఇది. ఇది arjuna ఉవాచ అంటే అర్జునుడు srikrishna కి అడుగుతున్నది. ఓ కేశవ అంటే కృష్ణుడే, కేశవుడు అంటే కృష్ణుడే. ఓ కేశవ, సమాధి స్థితుడై పరమాత్మ ప్రాప్తి నందిన స్థితప్రజ్ఞుని యొక్క లక్షణములెవ్వి, అతడు ఎట్లు భాషించును, ఎట్లు కూర్చును, ఎట్లు నడుచును అని అడుగుతున్నాడు srikrishna కి. srikrishna కి అర్జునుడు అడుగుతున్నాడండి, స్థితప్రజ్ఞుడు అంటే ఏంటి, స్థితప్రజ్ఞుని యొక్క లక్షణాలు ఏంటి, అతను ఎట్లా మాట్లాడతాడు, ఎట్లా నిలబడతాడు, ఎట్లా కూర్చుంటాడు, అదేవిధంగా అతనికి లక్షణాలు ఎలా ఉంటాయి అని అడుగుతున్నాడండి. ఈ స్థితప్రజ్ఞుని గురించి ఎందుకు వివరణ అడుగుతున్నాడంటే, యుద్ధానికి సన్నద్ధమై యుద్ధభూమిలో కాలు మోపినప్పుడు ఎదురుగా తన అన్నలు, తమ్ముళ్ళు, మామలు, పెదనాన్నలు, అదేవిధంగా ఇతర బంధువులందరూ కనపడగానే ఒక క్షణము అతడికి వైరాగ్యం ఆవహించింది. వీళ్ళ నా వాళ్ళు అనుకునే వాళ్ళని చంపాలా, నా వాళ్ళతోటి నేను యుద్ధం చేయాలా అని తనలో తనే మీమాంస పడుతూ ఉన్నప్పుడు, అది మీమాంస అంటే ఏంటో అనుకోకండి, మీమాంస అంటే డౌటు, డౌట్ని telugu లో మీమాంస అని అంటారు, డైలామా అని కూడా అంటారు. ఆ డైలామాలో ఉన్నప్పుడు srikrishna అతనికి హితబోధ చేస్తున్నాడండి. ఆ హితబోధ మొత్తం భగవద్గీతలో ఉంటుంది. భాగవతమేమో srikrishna డి యొక్క లీలలు, srikrishna పెరిగినప్పటి నుంచి అతని జీవితాన్ని వివరించేది భాగవతము. భగవద్గీతలో కృష్ణుడికి ఉపదేశిస్తూ తన లీలలన్నీ వాళ్ళకు అర్థమయ్యే విధంగా, అదేవిధంగా నా అనుకున్న వాళ్ళు తనని ఆపత్కాలంలో తన శరణు కోరి వచ్చిన వాళ్ళకి ఆ పరమాత్మ రూపమైనటువంటి ఆ srikrishna తన ఉపాయముల చేత వాళ్ళని గట్టెక్కించే సన్నివేశాలని భగవద్గీతలో ఉంటాయండి. భగవద్గీత గురించి నాకు తెలిసిన వాళ్ళు, స్నేహితులు, బంధువులు కానీ ఎవరు చదువుతారు ఆ భగవద్గీతని అని ఇంట్లో అట్లే పెట్టేసుకొని ఉంటున్నారండి. చదువుకోవచ్చు కదా అని నేనంటే, ఆ భాష అర్థం కాదు, నోరు తిరగదు అని చాలా చీప్గా నవ్వుతూ అపహాస్యం చేస్తూ చాలా విన్నానండి అలాంటి మాటలు. అది తగదండి. ఎందుకంటే అది మనకు జీవితానికి దారి చూపించే ఒక పరమ గ్రంథం.
పరమ పవిత్రమైన గ్రంథం. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు వాళ్ళ దేవుళ్ళని పూజించే అన్ని పుస్తకాలను చదువుతారండి. అదేవిధంగా మనం కూడా మనకు ఆ srikrishna, ఇది bhagavadgeetha అనుకోకండి, మీ జీవితానికి మీకు ఐడియాలజీ చూపించే విధంగా ఉంటుందండి. ఒక్కసారి ఒక పద్యం చదవడానికి ట్రై చేస్తూ ఉండండి. 50 సార్లు చదవండి, తప్పేం లేదు. చదువుతూ చదువుతూ, ఎందుకంటే lipi telugu లిపిలోనే ఉంటుంది, సంస్కృతం ఉండొచ్చు, కాకపోతే lipi మాత్రం teluguలోనే ఉంటుంది. ఒకసారి పలకకపోవచ్చు, మళ్ళీ ట్రై చేయండి, ఒకసారి రాసుకోండి, ఒకసారి అదే విధంగా పలుకుతూ ఉండండి. మనము టైంను చాలా వృధా చేస్తున్నాము ఈ జనరేషన్లో. ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత చాలా, ఎందుకంటే bhagavadgeetha చదివితే జ్ఞానానికి జ్ఞానం వస్తుంది, నోరు బాగా తిరుగుతుంది, నత్తి తగ్గుతుంది. పిల్లలకు స్పీచ్ థెరపీలో చెప్తారు, మాట్లాడుతూ ఉండాలి, చదువుతూ ఉండాలి, గట్టిగా లౌడ్గా అంటుంటారు. అదే bhagavadgeethaను తీసుకొని చదువుతూ ఉండండి, తప్పకుండా నత్తి అయితే తగ్గుతుందండి. నేను ఒక వీడియో చేసి పెట్టాను, నత్తి తగ్గించుకోవాలంటే అనేసి పెట్టాను. నేను కూడా గెటాన్ అయ్యానండి. ఒక్కొక్కసారి మెడ నరాలు పట్టేసినట్లు ఉంటాయి కదా, దాని ద్వారా మనకు ఒక్కొక్కసారి మాటలు స్పష్టంగా పలకవు, దానినే నత్తి అంటారు. అదేవిధంగా ఇక్కడ చూడండి, నేను సాయంత్రం పూట ఈ విధంగా ఉప్మా, దొడ్డు రవ్వతోటి ఉప్మా చేసి, ఇంకా మన పక్కనే ఉన్న boutique సిస్టర్ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా తను తయారు చేసిన బ్లౌజ్లను ఈ విధంగా వీడియో తీస్తూ మీకు పెడుతున్నాను, చూడండి. ఇలా చూస్తే మనకు ఆడవాళ్ళకి చాలా సంతోషంగా ఉంటుంది కదా. నెక్స్ట్ కూడా మనకు ఒక ఐడియా ఉంటుంది, ఎలా కుట్టించుకోవాలి, ఏ చీరకి ఏ కలర్స్కి ఏ కలర్స్ థ్రెడ్స్ పెట్టి వర్క్ చేయించుకోవాలో అర్థమవుతుందండి. అందుకే ఇలా చేసి పెడుతూ వస్తున్నాను. చాలా వీడియోలు చేశాను ఇలాంటివి, మగ్గం వర్క్స్ బ్లౌజెస్, అలాగే కంప్యూటర్ వర్క్స్ బ్లౌజెస్, అలాగే స్టిచ్చింగ్ స్టైల్స్ అంటే కుట్టే విధానాన్ని కూడా చూపిస్తూ చాలా వీడియోలు షార్ట్స్ అయితే చేసి పెట్టాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో ద్వారా నా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక అన్ని వీడియోలు రావాలంటే మాత్రము పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తర్వాత ఆల్ అని వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేస్తే అన్ని వీడియోలు షార్ట్స్ అయితే వస్తాయండి. ఇంతేనండి ఈ వీడియోలో bhagavadgeetha శ్లోకము ఒకటి చెప్పి అదేవిధంగా మన జీవితంలో ఏం జరుగుతుందో చెప్పాలని నేను అనుకున్నానండి. bhagavadgeetha శ్లోకము నేను చదివిన విధానం నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే పెట్టండి. ఒక్కసారి ఒక లైక్ పెడితే మనకు వేరే వాళ్ళకు కూడా ఈ వీడియో చేరుతుంది, వేరే వాళ్ళన్నా చూసి కొద్దిగానన్నా మార్పు చెందుతారు. ఎందుకంటే ఈ శ్లోకాలు bhagavadgeetha పెట్టుకొని ఇది వినండి, మీకు ఈజీగా వచ్చేస్తుంది, మనకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.
తప్పకుండా ఒక లైక్ పెట్టిన తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అదేవిధంగా ఇంకా మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు రావాలంటే తప్పకుండా ఒక లైక్ అయితే పెట్టండి. ఎందుకంటే నాకు ఫీడ్బ్యాక్ మంచిగా ఉంటేనే నెక్స్ట్ వీడియో చేయాలనిపిస్తుంది. అందుకోసము తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అదేవిధంగా bhagavadgeetha నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా పెట్టడం అయితే మర్చిపోకండి.
ఇంతేనండి ఈ వీడియో. మళ్ళీ మీ ముందుకి మంచి మంచి వీడియోలు తెస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. మీ mithai shailaja.